హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ మంజుల. మనం ఈరోజు బియ్యపిండితో స్నాక్స్ చేసుకుందాము. ఇది వచ్చేసి ముందుగా నేను ఇందుకు ఒక కప్పు పుట్నాలు తీసుకున్నానండి. దీన్ని వచ్చేసి మిక్సీ జార్లోకి వేసుకొని పొడిలాగా చేసుకోవాలి. దానికి నేను 3 కప్పుల బియ్యపిండి తీసుకుంటున్నాను. ఇది ఫిల్టర్ చేసుకున్నాను అండి, జల్లెడ పట్టుకున్నాను ఆల్రెడీ. ఇలా 3 కప్పుల బియ్యపిండి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకునేసి ఇవన్నీ వచ్చేసి బాగా మెత్తగా చేసుకుందామండి పొడిలాగా. అలాగే 3/4 కప్పు అటుకులు తీసుకున్నాము. అటుకులు తీసుకునేసి దీని అంతటిని మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాము. ఇప్పుడు దీన్ని వచ్చేసి జల్లించుకుందాము. ఇలా జల్లించుకోవడం వల్ల ఉండలు ఉండలు లేకుండా మామూలుగా పిండి చాలా బాగుంటుంది. లేకపోతే మధ్యలో ఇలా ఉండలు ఉంటాయి. అలాగే చూడండి, ఇది తొక్కు అలానే ఉంటుంది అనమాట. అందుకనేసి పూర్తి సాఫ్ట్ అవ్వదు కదండి, అందుకనేసి చూడి ఇలా తొక్కు తొక్కు అలాగే ఉంది. ఇలా జల్లించుకొనేసి మనం సైడ్ పెట్టుకునేద్దాము. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నేను వచ్చేసి బియ్యపిండిని వచ్చేసి మామూలుగానే ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. బియ్యపిండి వచ్చేసి బియ్యం నీళ్ళలో కడిగి ఆరేసాను అనమాట, నానపెట్టలేదు, జస్ట్ కడిగి ఆరేసాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం వచ్చేసి చెక్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే కొన్ని కారం పుళ్ళు కొద్దిగా స్పైసీగా ఉంటే కొన్ని కారం పుళ్ళు స్పైసీగా ఉండవు అనమాట. అందుకనేసి అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకుంటున్నాను, పసుపు ఎక్కువ వేసుకోవట్లేదు. ఇప్పుడు ఇందులోకి వాము వేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి ఇలా స్మాష్ చేసి వేసుకోండి, దీని యొక్క ఫ్లేవర్ అనమాట బాగా పడుతుంది. అందుకనేసి ఇలా స్మాష్ చేసి ఇలా వేసుకోండి. ఇందులోకి కావాలంటే ఇంకా నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే నా దగ్గర లేవు. నేను వచ్చేసి సడన్గా అనుకున్నాను ఇలా చేయాలి అనేసి, అందుకనేసి ఉన్న దాంట్లోనే చేసేస్తున్నాను. అది ఆప్షన్ అనమాట, నువ్వులు వేసుకోవడం అనేది అది మీ ఇష్టము. ఇప్పుడు ఇందులోకి వేడి వేడి ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు నేను ఒక చిన్నది బటర్ వేసుకుంటున్నానండి. ఒక పీసు, ఒక స్పూన్ ఉంటుందన్నమాట. ఇది బటర్ వేసేసుకుంటున్నాను. బటర్ వేసుకోవడం వల్ల ఇవి వచ్చేసి చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. అలాగే అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. మనం దీన్ని బాగా కలుపుకుంటే గిన ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ముద్దలాగా చేస్తే విరిగిపోకూడదు అనమాట. అప్పుడు ఇంకా కొద్దిగా ఆయిల్ పడుతుంది అనేసి ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ముద్దలాగా రావాలన్నమాట పిండి, అలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు కాయించుకొని దీనికి సరిపడిన అన్ని నీళ్ళు వేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వేసుకొనేసి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ చాలా మెత్తగా కలుపుకోకూడదు అనమాట. చెక్ చేసుకొని వేసుకోండి వాటర్ అనేది, ఎందుకనేది కొద్దిగా వేడి వాటర్ కదండి, గట్టి పడుతుంది అనమాట పిండి. అందుకనేసి చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా చపాతి ముద్దలాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొనేసి ఒక 5 నిమిషాలు సైడ్కి పెట్టుకుందాము. ఇంతలోపల మనము ఆయిల్ పెట్టుకొనేద్దామన్నమాట. స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని దీన్ని మురుకులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు.